నా వందనములు. ఇప్పుడు మనం దావీదు గురించి చెప్పుకుందాం. దావీదు రాజాలు అయ్యాడు. దావీదు ఎన్ని కష్టాలు పడ్డాడు, దావీదు కూటమి ఎలాగెట్టాడు మనం చెప్పుకుందాం. దావీదు గొర్రెలు కాపరి. దావీదు తండ్రి పేరు యెస్సే. దేవుడు సమూయేలు ప్రవక్తతో ఎలా అంటాడు, సమూయేలు నువ్వు వెళ్ళి యెస్సే కుమారులు దీవించురా అంటాడు. యెస్సే దగ్గరికి వెళ్ళి యెస్సే నీ కుమారుల్ని ఒకసారి చూపించు అంటాడు. అలా ఒక్కొక్కరిని పరిచయం చేసుకుంటారు. పరిచయం చేసుకుని మీ కుమారులు ఇంకెవరన్నా మిస్ అయ్యారా అంటే మిస్ అయ్యారు, పెద్ద అవసరం లేరు అంటాడు. పర్లేదు తను కూడా తీసిరండి అంటే అప్పుడు దావీదు వస్తాడు. దావీదు వచ్చి అప్పుడు సమూయేలు ప్రవక్త రెండు చేతులు ఎత్తి ప్రార్థన చేస్తాడు. అప్పటి నుంచి దేవుడి కృప దావీదు మీద ఉంటుంది. ఈ కృప ముందు సౌలు రాజు మీద ఉంది. సౌలు రాజు తెలియలేని ఒక పిచ్చి గట్ట పట్టేసింది. ఆ పిచ్చి అంతా దావీదు సితారాతో పోగొట్టాడు. ఆ సితార ఇదే. నేను సితార చేయలేను కానీ ఇది చేశాను. దావీదు గొర్రెలు కాచుకుంటే ఒక సింహం వచ్చి తన గొర్రె పిల్లని ఎత్తుకెళ్తుంటే తన రెండు దవడలు చీల్చి చంపాడు. అలాగే దావీదు ప్రార్థన చేసుకుంటే ఒక గొర్రె పిల్లని ఎలుగుబంటి ఎత్తుకెళ్తుంటే తనని కూడా చంపాడు. ఇదంతా దేవుడి కృప. ఐగుప్తు దేశంలో సౌలు రాజు ఉంటాడు. సౌలు రాజు ఎలా అనుకుంటాడు, దేవా ఈ రాజ్యం నువ్వే కాపాడాలి, నా చేతుల్లో లేదు అంటాడు. అప్పుడు దావీదుకి ఈ కబురు తెలిసి దావీదు వచ్చి ఇలా అంటాడు, నేను యుద్ధం చేస్తానంటాడు. నీ యుద్ధం అంటే ఏంటో తెలుసా, యుద్ధం చేయడం వచ్చా అంటాడు. నాకు యుద్ధం తె తెలుసు కానీ నేను గొర్రెలు కాచుకుంటే ఒక సింహం వచ్చి నా గొర్రె పిల్లని ఎత్తుకెళ్తుంటే దాన్ని రెండు దవడలు చీల్చి చంపాను. అలాగే నేను ప్రార్థన చేసుకుంటే ఒక గొర్రె ఒక నా గొర్రె పిల్లని ఎలుగుబంటి ఎత్తుకెళ్తుంటే తనను కూడా చంపాను అంటాడు. ఇదంతా దేవుడి కృప అని చెప్తే అప్పుడు దావీదుకి ఇదే వస్త్రాలు వేసి పంపిస్తారు. వస్త్రాలు వేసి పంపించిన తర్వాత దా ఫస్ట్ అటాక్ గొలియాతు చేస్తాడు. అటాక్ అంటే కొట్టడం. దావి గొలియాతు కొట్టగానే దావీదు అటు ఇటు పరిగెడుతున్నాడు. పరిగెట్టి దావీదు కరెక్ట్ టైం చూసి ఒడిసెలతో తిప్పి తిప్పి కొట్టాడు. ఆ ఒడిసెలు ఇదే ఒడిసెలు. కరెక్ట్గా యేసుక్రీస్తు నామములు అని కొట్టగానే గొలియాతు వెంటనే కింద పడిపోయాడు. ఒడిసెలతో దారిలో దా అప్పుడు దావీదు గొలియాతు దగ్గరికి వచ్చి శిరస్సు ఖండించి తన తలట్టుకొని సౌలుకి చెప్తారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ సౌలు రాజుకి జై దావీదుకి జై అంటుంటే సౌలు రాజుకి కాలిపోద్ది. ఈ ఐదు రాళ్ళు అయ్యాయి, ఐదు రాళ్ళతో కొడతాడు. అప్పుడు సౌలురాజుకి మంటెక్కేద్ది. అప్పుడు దావీదు మీదకి బల్లెం విసురుతాడు. బల్లెం విసిరి తెలిగంట రెండు సార్లు విసిరితే తెలిసి ఒకసారి విసురుతాడు. అప్పుడు దావీదు తప్పించుకో యోనాతానుతో చెప్తాడు, యోనాతాన్ యోనాతాను నువ్వే ఏదో ఒకటి చెయ్యు, నువ్వే నన్ను కాపాడాలి, నా ప్రాణం నీ చేతిలో ఉంది అంటాడు. అప్పుడు యోనాతాను వెళ్ళి దావీదు మీద ఎందుకో నీకు అంత కోపం, నువ్వు ప్రశాంతంగా ఉండవా అంటాడు. అప్పుడు సౌలురాజు బల్లెం విసురుతాడు. యోనాతాను పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ వచ్చి ఆయాసంతో ఇలా అంటాడు, దావీదు నీ మీద సౌలురాజు చాలా కోపంతో ఉన్నాడు అంటాడు. నువ్వు అప్పుడు దావీదు గృహలో దాక్కుంటాడు గృహలో దాక్కుంటాడు. అప్పుడు ఒక సేవకుడు తెలిసి సేవకుడు వచ్చి ఇలా అంటాడు సౌలురాజుతో, సౌలురాజా దావీదంట గృహలో ఉన్నాడంట, మన సైన్యాన్ని వేసుకు వెళ్దాం పదండి అంటాడు. సైన్యాన్ని వేసుకు వెళ్తాడు. దావీ ఇదటి సౌలురాజు వెనకాల దావీదు వాళ్ళు ఉంటారు. యోనాతాను ఎలా అంటాడు దావీదుతోని, దావీదు నీకే మంచి టైం దొరికింది, సౌలురాజుని చంపే నిన్ను బల్లెం విసిరాడు కదా అంటాడు. అప్పుడు నే నేను చంపను అంటాడు. చంపేది అది పాపం అవుతుంది, దేవుడి కృప నా మీద ఉందని నాకు తెలుసు అంటాడు. అంటే అప్పుడు సౌలురాజు సైలెంట్గా వచ్చి సౌలు సౌలురాజు వస్త్రం కట్ చేసి పైకి వచ్చేలా అంటాడు, ఏ సౌలా నీ వస్త్రం నేను కట్ చేశాను, కానీ దేవుడు నిన్ను నాకు అప్పగించాడు, కానీ నేను నిన్ను చంపలేను అంటాడు. దావీదు నాయన దేవుడు కృప నీ మీద ఉంది అని నాకు తెలుసు, కానీ నా రాజ్యం నా చేతిలో నుంచి పోతుందని ఇలా చెప్పాను అంటాడు. అప్పుడు సౌలురాజు తన కుమార్తెనిచ్చి దావీదుకి పెళ్లి చేస్తాడు. దావీదుకి రెండు పెళ్ళిళ్ళు అయితే దావీదుకి సొలొమోను సొలొమోను కుమార్తె కుమారుడు పుడతాడు. దావీదు కూటమి కడదాం అనుకుంటాడు రాజు అయిన తర్వాత. కూటమి కట్టడానికి చాలా ఇబ్బందులు వస్తాయి. ఆ ఇబ్బందులు యోనాతాను చచ్చిపోతాడు. తన రాజ్యంలో చాలా మంది చచ్చిపోతాడు. చచ్చిపోతే అప్పుడు దావీ దేవుడు వచ్చి దావీదుతో ఇలా అంటాడు, దావీదు ఈ కూటం నువ్వు కట్టలేవు, కానీ నీ కుమారుడు సొలొమోనుతో కట్టించగలవు, కానీ నీ కుమారుడే కట్టి కట్టించాలి అంటాడు. అంటే అప్పుడు కుమారుడు సొలొమోను రాజయ్యి కూటమి కడతాడు. ఇచ్చిన వాక్యం దేవుడు దీవించిన వారు.